ఈ వీడియో చివరి దాకా చూసి ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ కరెక్ట్గా అర్థం చేసుకొని అప్లై చేయండి. డెఫినెట్గా మీ రిలేషన్స్లో చాలా గొప్ప మార్పు వస్తుంది. చాలామంది కాంప్లిమెంట్స్ ఇవ్వటమే చేత కాదు. గుడ్ జాబ్ అంటారు, కీప్ it up అంటారు, సూపర్ అంటారు, అంతకుమించి ఏమీ రావు. యాక్చువల్లీ మనసు పెట్టి ఇప్పుడు నేను చెప్పినట్లు కాంప్లిమెంట్ ఇవ్వండి, ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి లైఫ్ టైం మిమ్మల్ని హార్ట్లో గుర్తుపెట్టుకుంటారు. ఇక నుంచి కేవలం గుడ్ జాబ్ అని చెప్పేసి అని చేతులు దులుపుకోవడం కాకుండా ఎదుటి వ్యక్తి ఎలా పనిచేస్తున్నాడో గమనించి అతనిలో ప్రత్యేకమైన లక్షణాలు కొన్ని ఉంటాయి. బాగా కసిగా కష్టపడి పనిచేయడం కావచ్చు, డీటెయిలింగ్ బాగుండొచ్చు, ఎక్స్ప్లెనేషన్ బాగుండొచ్చు, రాయటం బాగుండొచ్చు. ఏదైనా ఏ స్పెసిఫిక్ క్వాలిటీ ఉందో దాన్ని గుర్తుపెట్టుకొని దానిని ప్రస్తావిస్తూ కాంప్లిమెంట్ ఇస్తే ఎదుటి వ్యక్తికి ఆ ఎనర్జీ రెజనేట్ అవుతుంది, ఖచ్చితంగా కనెక్ట్ అవుతాడు, అతని హార్ట్ గెలుచుకున్నట్లు అవుతుంది. అలాగే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే చాలా బాగున్నారంటారు. పాపం అవతల వ్యక్తి ఏం చేస్తారంటే ఇప్పుడు కొన్ని వందల సార్లు చెప్పుంటారు, ఇది నాకేం కొత్త కాదని చెప్పేసి వాళ్ళకి ఎలాంటి మూమెంట్ ఎలాంటి ఫీలింగ్ రాదు. కానీ ఎవరినైనా కానీ నిజంగా వాళ్ళు బాగా డ్రెస్ చేసుకొని ఉంటే, వాళ్ళు బ్యూటిఫుల్గా ఉంటే కనుక సింపుల్గా ఒక అప్రిషియేషన్ ఇవ్వాలి అనుకుంటే అది ఎవరైనా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అప్రిషియేషన్ ఇవ్వాలంటే సింపుల్గా వాళ్ళ డ్రెస్ కలర్ ఎవ్రీథింగ్ చూసేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు, ఒక మంచి మీకు డ్రెస్సింగ్ సెన్స్ ఉంది, కలర్ కాంబినేషన్స్ భలే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు, so you have unique capabilities అని చెప్పేసి అని కొద్దిగా డీటెయిల్గా ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో క్లోజ్ చేస్తే కనుక మిగతా వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్కి మీరు ఇచ్చే కాంప్లిమెంట్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి హార్ట్ అనేది కనెక్ట్ అవుతుంది. సో ఒక వ్యక్తి కష్టాన్ని మెచ్చుకున్న, ఒక వ్యక్తి డ్రెస్సింగ్ స్టైల్ని మెచ్చుకున్నా, లేదా whatever it may be వాళ్ళ క్యాపబిలిటీస్ స్కిల్స్ అన్నీ మెచ్చుకుంటున్నప్పుడు మనస్సు పెట్టి ఇంకాస్త డీటెయిల్గా మెచ్చుకోవటం మొదలు పెట్టండి, మనుషుల్ని గెలుచుకోగలుగుతారు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. Keep watching.